టాలీవుడ్ విలక్షణ నటుడు jagapathi babu ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇన్నాళ్లుగా హీరోగా మెప్పించిన ఆయన ఇప్పుడు విలన్గా, సహాయ నటుడిగా రాణిస్తున్నారు. ఓవైపు సినిమాలతో క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్న ఆయన ఇటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. తాజాగా జగ్గుబాయ్ షేర్ చేసిన ఓ వీడియో నెట్టింట్లా చక్కర్లు కొడుతుంది. ఏలూరు గోదారోళ్ల మర్యాదలు ఎంత చెప్పినా తక్కువే. అతిథి సత్కారాలకు ఎప్పుడూ ఏ లోటు రానివ్వరు. అధికారులు, ప్రజాప్రతినిధులు, బంధువులు ఎవరైనా ఎవరినైనా ఇంటికి పిలిచినా వచ్చినా భోజనం చేయకుండా, చేయి కడగకుండా మాత్రం వెళ్ళనివ్వరు. అందుకే గోదారోళ్లు పెట్టి చంపుతూ ఉంటారు తమాషకి. తాజాగా సినీ నటుడు జగపతి బాబుకి ఇదే అనుభవం ఎదురైంది. షూటింగ్ కోసం పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చిన ఆయనకు ఓ రాజుగారు భోజనాలు పంపారు. భోజనం అంటే సాదాసీదా కాదు మరి. నాన్ వెజ్లో అన్ని రకాల వంటలు, వెరైటీలు వడ్డించారు. ఇక ఆ ఐటంలు చూడగానే jagapathi babu చలించిపోయారు. ఓ వీడియో తీసి మరీ విడుదల చేశారు. గోదావరి జిల్లా భీమవరంలో అతిథి మర్యాదలు, భోజనంలో వడ్డించే వంటకాలు వీడియోను సినీ నటుడు jagapathi babu పోస్ట్ చేయడంతో ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పరిసర ప్రాంతాల్లో జరిగే షూటింగ్లో పాల్గొనేందుకు వచ్చిన జగపతి బాబుకి భీమవరంలో ఒక రాజుగారి ఇంట్లో అనేక రకాల వెజ్, నాన్ వెజ్ వంటకాలతో భోజనం ఏర్పాటు చేశారు. రకరకాల నాన్ వెజ్ వంటకాలు జగపతి బాబుకు పంపించారు. తనకు వడ్డించే భోజనంలో రకాలను చూసి jagapathi babu షాక్ అయ్యారు. ఆ వంటకాలను వీడియో చూపిస్తూ బకాసురుడిలా భోజనం చేసి కుంభకర్ణుడిలా పడుకుంటానని జై భీమవరం, జై రాజులు, జై prabhas అంటూ వీడియో పోస్ట్ చేయడంతో ఆ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇరగవరం మండలం రేలంగి గ్రామంలో జరుగుతున్న సినిమా షూటింగ్లో పాల్గొంటున్నారు jagapathi babu.